प्रजा में में चलता है और अल्लाह के वास्ते है क्या हमारे यहाँ बैनर के पीछे है तो बहुत ही मेहरबानी है सबकी।
సోదర సోదర మహాశయులారా,
रुको नहीं, थमो नहीं, नहीं।
पांच मिनट टाइम बचा है हमारे पास, पांच मिनट के बाद इंशाअल्लाह।
आगे बढ़ो, आगे बढ़ो, विकास से विकास से बात दौड़ मत करो। ये क्या ट्रैफिक में नहीं करो, विकास में आओ। వక్ఫ్ సవరణ చట్టంకు వ్యతిరేకంగా ఇది శాంతి భారీ నిరసన ర్యాలీ. కావున అందరూ దీంట్లో పాల్గొని జయప్రదం చేయండి.
వర్ధిల్లాలి అన్ని మతాల ప్రజల ఐక్యత. Long live, long live, democracy, long live. Long live, long live. ప్రజాస్వామ్యం వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. ప్రజాస్వామ్యం.
రాజ్యాంగ రక్షణ కోసం, భారతదేశంలో మత సామరస్య పరిరక్షణ కోసం జరుగుతున్నటువంటి ఈ మహోద్యమంలో పార్లమెంట్లోని సభ్యులు ఈ బిల్లుని వ్యతిరేకిస్తూ చేసినటువంటి తీర్మానాలు ఏవైతే ఉన్నాయో వాటికి మేము ఈ సందర్భంగా సెల్యూట్ చెప్తున్నాం. భారతదేశంలోని మత సామరస్యాన్ని, రాజ్యాంగాన్ని రక్షించడానికి జరుగుతున్న పోరాటం ఇది. ఇది పోరాటం కేవలం ముస్లింల పోరాటం కాదు అని భారత రాజ్యాంగ పరిరక్షణ పోరాటమని పార్లమెంటులోని లోక్సభ, రాజ్యసభలోని సభ్యులు అక్కడ రుజువు చేశారు. కేవలం ఇరవై రెండు మంది సభ్యులు ఉన్నటువంటి లోక్సభలో పద్దెనిమిది మంది ఉన్నటువంటి రాజ్యసభలో ముస్లింలు ఉన్నారు. అయితే మెజారిటీగా ఉండేటువంటి అక్కడ సభ్యులందరూ కూడా ముస్లిమేతర సోదరులు. వీళ్ళందరూ కూడా ఈ వక్ఫ్ చట్టాన్ని వ్యతిరేకించారు అనేటువంటి విషయం మనందరికీ తెలుసు. సోదరులారా, ఈ వక్ఫ్ చట్టంలో ప్రధానమంత్రి గారు చాలా చక్కగా నాలుగు అంశాలు చెప్పారు. Unified Waqf Management Efficiency Empowerment Development Act twenty twenty five అన్నాడు ఆయన. అంటే మేనేజ్మెంట్ వక్ఫ్ చట్టంలో లేదు, ఎఫిషియన్సీ వక్ఫ్లో లేదు, ఎండో ఎంపవర్మెంట్ లేదు, అట్లాగే అభివృద్ధి లేదు అని. అయ్యా, ఈ సందర్భంగా భారతదేశంలోని కేంద్ర ప్రభుత్వమైనా రాష్ట్ర ప్రభుత్వమైనా ఏ ప్రభుత్వంలో ఎఫిషియన్సీ ఉంది, ఏ ప్రభుత్వంలో మేనేజ్మెంట్ సక్రమంగా ఉంది, మిస్మేనేజ్మెంట్ లేదా? ఇప్పటి వరకు పుల్మా పుల్వామాలో మూడు వందల కేజీల ఆర్డిఎక్స్ ఎక్కడి నుంచి వచ్చిందో ఇప్పటి వరకు తెలుసుకోలేని మీరు మీరు ఎఫిషియన్సీ గురించి మాట్లాడతారా? నాలుగు వందల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి శ్మశానాలకు, మస్జిదులకు పేపర్ తీసుకురమ్మని చెప్పి కోరుతున్నారు. మరి ఈ దేశంలో పురాతనంగా ఉండేటువంటి మందిరాలకు పేపర్లు ఉన్నాయా? వాళ్ళని అడగని మీరు ముస్లింలను మాత్రము, అట్లాగే క్రైస్తవులని మాత్రము, బౌద్ధుల్ని మాత్రమే అడగడం అంటే ఇది రాజ్యాంగానికి సంబంధించిన చాలా దుర్మార్గమైంది. వక్ఫ్ ఫర్ యూజర్ ఏదైతే గతం నుంచి మేము చెప్తున్నామో ఇదే న్యాయమని సుప్రీంకోర్టు కూడా నిన్న చెప్పినటువంటి మాటలో చెప్పింది. అట్లాగే ముస్లింల వద్ద ఎనిమిది లక్షల భూములు ఉన్నాయి, ఎకరాల భూములు ఉన్నాయి అని చెప్పిన మీరు మందిరాల వద్ద కానీ అట్లాగే ఇతర ధార్మికుల వద్ద కానీ ఉన్నటువంటి భూముల విషయం మీరు ఎందుకు ప్రస్తావించరు? ముస్లింల యొక్క భుజాల మీద తుపాకీ పెట్టి భారతదేశంలో ఉండేటువంటి భూములు అన్నింటినీ కూడా అదానీలకు, అంబానీలకు కట్టబెట్టేందుకోసంగా కృషి చేస్తున్నారు. ఇద్దరు అమ్ముతున్నారు, ఇద్దరు కొంటున్నారు. భారతదేశంలో ఉండే భూములన్నీ కూడా, విమానాలన్నీ కూడా విమానాశ్రయాలు అమ్మేశారు, ఓడరేవులు అమ్మేశారు, అట్లాగే రైల్వే భూములు అమ్మేశారు. తర్వాత వ్యవసాయ భూములు కూడా అమ్మేయడానికి పూనుకుంటే ఆ పంజాబ్ రైతులు, హర్యానా రైతులు వెయ్యి మంది ప్రాణాలను అడ్డం పెట్టి దాన్ని కాపాడుకున్నారు. ఇప్పుడు వీళ్ళు వక్ఫ్ భూముల మీద పడ్డారు, రేపు క్రిస్టియన్ భూముల మీద పడతారు, ఆ తర్వాత బౌద్ధుల భూముల మీద పడతారు. చివరికి వీళ్ళు మందిరాల భూముల్ని కూడా వదిలిపెట్టరు, స్కూల్ భూములు వదిలిపెట్టరు, యూనివర్సిటీ భూములు వదిలిపెట్టరు. భారతదేశంలో ఉండేటువంటి ప్రధాన వనరు భూమి, ఇది ఉత్పత్తి సాధనం. ఈ ఉత్పత్తి సాధనం మొత్తాన్ని కూడా కేవలం ఇద్దరు అమ్మేస్తున్నారు, ఇద్దరు కొంటున్నారు. ఈ ప్రశాంతమైనటువంటి ప్రశాంతంగా జరగడానికి ఎవరెవరి చేతుల్లో భూములు ఉన్నాయో ఆ భూములన్నింటినీ కూడా ట్రాన్స్ఫర్ చేసేందుకు కుట్ర పన్నుతున్నారు. ఇది రాజ్యాంగం యొక్క పద్నాలుగు, పదిహేను, ఇరవై ఆరు, ముప్పై ఏదైతే ప్రియాంబుల్ రాజ్యాంగం హక్కులు ఇచ్చిందో ఆ హక్కుల యొక్క ఉల్లంఘన. ఈరోజు ముస్లింల మీద దుర్మార్గం జరుగుతుంది అని చెప్పి అనుకుంటున్నారు. ఇది ముస్లింల మీద జరుగుతున్న దుర్మార్గం కాదు, ఇది రాజ్యాంగం మీద జరుగుతున్నటువంటి అక్రమం, దౌర్జన్యం. ఈరోజు దీన్ని కనుక మనం ఆమోదిస్తే రేపు అన్ని రాజ్యాంగానికి సంబంధించినటువంటి హక్కులన్నీ ఉల్లంఘించబడతాయి. ప్రధానంగా అడవి చట్టాలు, అడవులు ముప్పై మూడు శాతం ఉంటేనే మనకు ఆక్సిజన్ దొరుకుతుంది. ఆ అడవుల్ని కూడా అమ్మేస్తున్నారు. ఇరవై ఒక్క శాతం నుంచి ఇప్పుడు పన్నెండు శాతానికి కూడా తీసుకొచ్చారు. ఈ విధంగా మనం మాట్లాడుకోవాలంటే ఆక్సిజన్ సిలిండర్లు పెట్టుకుని మాట్లాడలేటువంటి దుర్మార్గమైన పరిస్థితి వస్తుంది. కాబట్టి ఈ చట్టాల్ని కేవలం ముస్లింల చట్టంగా కాకుండా భారత రాజ్యాంగం మీద జరుగుతున్న దాడిగా భావించి ఈ దేశంలో ఉండేటువంటి మెజారిటీ ప్రజలు ఈ చట్టాన్ని ఖండించాలి, ముస్లింలకు ఈ ఉద్యమానికి సపోర్ట్ చేయాలి. అదే సందర్భంలో రాష్ట్ర ప్రభుత్వం కేవలం అమరావతికి లక్షల కోట్ల రూపాయలు సంపాదించే కోసంగా ముస్లింల యొక్క ఆత్మ